ఈవెంట్ మేనేజ్మెంట్ లో ఈవెంట్ చేస్తున్నప్పుడు క్రైసిస్ అంటే ఎలా ఉంటుంది ఈవెంట్ మేనేజ్మెంట్ లో క్రైసిస్ ఎక్కువ ఉంటాయి చెప్పాలంటే ఒక్కొక్క మూమెంట్ లో అక్కడి నుంచి పారిపోవాలనిపిస్తుంది దాని వన్ ఎక్స్పీరియన్స్ అండి కేజీ సిక్స్ కృష్ణా గోదావరి బేసిన్ ఇట్ ఈస్ ద బిగ్గెస్ట్ ఆయిల్ లైన్ ఇండియా సౌత్ దానికి రిలయన్స్ టేకిన్ ఓవర్ దీస్ డ్యూన్ చాలా పెద్ద సడన్ గా సైక్ స్టార్ట్ అయింది హై స్పీడ్ లో ఉందంటే ద హోల్ బ్యాక్ డ్రాప్ స్టార్ట్ అండ్ సిక్స్ ఫీట్ సార్ పీపుల్ ఆర్ షౌటింగ్ పీపుల్ ఆర్ షౌటింగ్ తిరిగి చూస్తే బ్యాక్ డ్రాప్ వెళ్తుంది మీరు నమ్మర్ అండి సౌండ్ టెక్నీషియన్స్ లేడస్ టెక్నీషియన్స్ అమ్మాయిలు హోస్టెసెస్ అందరూ బ్యాక్ స్టేజ్ హోల్డింగ్ ద బ్యాక్ డ్రాప్ నిమిషం నేను అనుకున్నాను అయిపోయింది దిస్ ఈవెంట్ ఇస్ ది ఎండ్ మెల్లిగా టీమ్ వాస్ కమింగ్ అలాగా స్టామ్ కూడా పోయింది ఐ విల్ నెవర్ ఫర్గెట్ హౌ దట్ ఫినిష్ చాలా బ్యూటిఫుల్ గా బాగా అయింది ఎందుకంటే అక్కడ టీమ్ వర్క్ కొలాబరేషన్ కనిపించింది సో ఒక క్రైసిస్ టైమ్ యూ సిర్ స్ట్రెంగ్ ఈచ్ వన్ ది గేవ్ దర్ లైఫ్ సో ఇలాంటి చాలా అవుతాయండి మన ఫీల్డ్ లో